వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు కొలమాసరపల్లి పంచాయతీలో గల క్వారీపై అనుమతులు లేవంటూ వైసీపీ శ్రేణులు ఆర్డీఓని కలిసి వినతపత్రం ఇచ్చి రద్దు చేయమని కోరారు మరిన్ని వివరాలు అంతా కూడా సిస్టర్స్ ఏం లేదు రెండు నెలలుగా కబ్జా చేసి నేను పోతే బెదిరించి చంపేస్తామని బెదిరించు మళ్ళీ ఇప్పుడు నెలల మొన్న ఆ కులమస పది స్థానికులు కూడా పోయినారు వాడిని బెదిరించి పంపించేసి మొత్తం ఒక ఐదారు మంది ఆడ ఆక్యుపై చేస్తారు ఆ జనార్దన్ నాయుడు అనే అతను మొత్తం ఇచ్చేస్తామండి మీరు ఒకసారి వచ్చి తనిఖీ చేయాలి మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ సేవ్ ఎవిడెన్స్ ప్లస్ మైన్స్ ప్రొసీడింగ్స్ ఇచ్చి రెండు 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 వేల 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 ముప్పై ముప్పై మూడు వరకు ఇచ్చిండి అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్ మా ముందు అది చేసుకోవచ్చు రెండు వేల ముప్పై మూడు వరకు లైసెన్స్ లీజ్ కారణం ఇతనే అది ఫస్ట్లో మోహన్ బాబు అనే అతని పైన ఉన్నింది సార్ వన్ పాయింట్ వన్ సెవెన్ ఇవ్వాలి అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు

శరత్ కుమార్ ట్రాన్స్ఫర్ అయ్యి రెండు వేల ముప్పై మూడు వరకు రెండు మాసాలుగా రాయల్టీ కట్లేదు సార్ ఇప్పుడు దీనిపైన లైసెన్స్ రెండు వేల ముప్పై మూడు వరకు ఉండే దానివల్ల మొత్తం పెనాల్టీ లక్షల కోట్లలో పడిపోతుంది సార్ ఈ రెండు నెలలు దోచిండేదంతా

వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించేసి ఒక ఏడెనిమిది మందిని కొలమాసన పల్లె కాపలాక వాళ్ళే జనార్దన్ నాయుడు అనే కూడా రాలేదు సార్ ఈ రెండు మూడు రోజులుగా ప్రెస్ మీట్ కూడా రాలేదు ఎక్కడ దాచుకొని వాళ్ళని ఏం చేస్తారు ఒకసారి మీరు నేరుగా వచ్చి తనిఖీ చేస్తే చూస్తాను ఫస్ట్ ఒకసారి దశలదారిని ఇంటర్వ్యూ రిపోర్ట్ తీసుకుంటాను దశలదారి దగ్గర నుంచి నేను కూడా వస్తాను అంటే ఏడే కాదు దాసరి ఏంటి విషయం అనుకుంటాను నేను ఇప్పుడు దీనిపైనుండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్ అది వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టార్సు ఇతని పైనుంది ఓకే ఆ చుట్టుపక్కల పంత పక్కల పంత పదైదు ఎకరాల ల్యాండ్ వీల్ సిస్టర్స్ వాళ్ళ వీళ్ళ అత్తగారు వీళ్ళ సిస్టర్స్ పైనుంది ఓకే ఆ ల్యాండ్ మాత్రము వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టార్స్ ఇతని పైన మొత్తం మా మోహన్ బాబు అనే అతను ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చాడు ఓకే ఇంతకు ముందు కూడా ఎక్సీఎం గారిని మిస్లీడ్ చేశారు సార్ ఆ జనార్దన్ నాయుడు అని నా కార్యే లాక్కున్నారు లాక్కున్నారని చివరికి వచ్చేసరికి ఇది అతని పొజిషన్ ఆధార్ కార్డు సార్ అతను ఒకే ఆధార్ నెంబర్ తో రెండు అడ్రస్లు పెట్టుకున్నాడు కర్ణాటకలో ఒకటి కనుకోమంటారు ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది వాళ్ళు ఏదైనా క్లెయిమ్ చేస్తున్నారు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్ మా ఎవిడెన్స్ వాళ్ళకి ఆరు మంది వాడిని సంబంధం లేని వాడి పెట్టి ఉన్నారు సార్ మీకు రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు వితౌట్ లాండ్ అడ్రస్ మీరు ఏదైనా చేయొచ్చు మీ ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీ మీకు ఇది ఇచ్చినప్పుడు మీరు ఏదైనా అనుకుంటే మీరు తీసుకు మీరు వెళ్ళొచ్చు తీసుకోవచ్చు అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే గొడవలు ఎందుకు పోతాం లేదు అంటే అలాగా అది ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా వెళ్ళినప్పుడు సో అలా జరగకుండా మీరు మీద వాళ్ళకి చూపిస్తాము మా ఎవిడెన్స్ తెచ్చాము మీ ఎవిడెన్స్ కూడా చూపించండి చూపించి మాట్లాడండి ఆబ్వియస్ గా మీరు మాట్లాడతారు చాలా నష్టపోతారు హోటల్ లో మాట్లాడతాను వన్ టూ డేస్ నేను తెలుసు

డ్రైవర్ కాకన్నా వేరే అతను జేసీపీతో కొట్టి ఇట్లా లాగ్ చేసినాడు చనిపోయినాడు వన్ నాట్ ఎయిట్ ఫిర్యాదు చేయలేదు పోలీసులు ఫిర్యాదు చేయలేదు అతనే హాస్పిటల్ లెక్క చేసి వాళ్ళు లేదా బెదిరించి డబ్బులు కూడా ఎక్కువ మీరు ఇన్సూరెన్స్ బండి మీద తీసుకోండి అని చెప్పి అది కూడా ఇచ్చేసినాడు అట్లా జరిగినప్పుడు సపోజ్ రేపు ఎవరన్నా అసలు వానారు మంది ఏమన్నా వస్తే ఇతను అవుతాడు కాబట్టి అది చేస్తే ప్రస్తుతానికి అధికారికంగా కూడా మళ్ళా ఎవరుకుంటే వాళ్ళు కూడా పొజిషన్ లేదు

సరే నేను ఒకసారి ప్రతి దాని ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కోమంటాను బేసిక్ అన్ని కనుక్కొని ఒకసారి తీసుకొని ఆ రోజు నేను వస్తాను మీరు వస్తాము అంటే ఆ రోజుకి వెయిట్ చేస్తాము వచ్చే ముందు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను సరే మీరు వస్తే మాకు కూడా సేఫ్టీ సార్ ఎందుకంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది మీరు స్పాట్ లో వచ్చి ఎంక్వైరీ చేస్తారు ఎవరు డాక్యుమెంట్స్ అన్ని ఎంక్వైరీ చేస్తారు ఆఫీస్ పిలిపించి బోర్ సైట్ పిలిపించి ఒకసారి ఇద్దరు చూసి కూడా ఆ మీద కూడా చూస్తాం వస్తాను సార్ వస్తాను అక్కడ కూడా వస్తాను సార్ ఒకటి ఏమి సార్ ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఉన్నారు సార్ వీళ్ళు ఏమంటారు అంటే ఓనర్ కాబట్టి ఇంత మనం కూడా పోదాం అంటున్నారు మీరు చెప్పండి మేము వెళ్ళాం అంటే లాగా గోపులం వస్తుంది కాబట్టి మీరు భవందరూ సీఏ గారు ఇప్పుడు చెప్పి ప్రస్తుతానికి ఎవరూ లేకుండా క్లోజ్ క్లియర్ చేస్తారు డాక్యుమెంట్స్ చెప్తే వాళ్ళ ప్రకారం వాళ్ళకు కొండ వాళ్ళకి వీళ్ళు ఉండే వీలు మనకి అదే అదే అండి అందుకే ఫస్ట్ మినిమమ్ వేసిక్ ఒక పిల్లని ఎంక్వయిరీ చేస్తే తర్వాత ఏదైనా ఆఫీస్ అని ముప్పై నాలుగు పోతానే ఉండేది సార్ ట్రాక్టర్ యాభై అరవై ట్రాక్టర్ తోలు పక్కన పెడితే జరుగుతున్నది అయితే ప్యూర్లీ ఇల్లీగల్ రాయల్టీ లేదు చెస్ కట్టలేదు పంచాయతీకి లేదు జెడ్పీకి లేదు గవర్నమెంట్ కే లేదు సార్ మాట్లాడారు అందులో ఒక అతను చనిపోయినాడు దాని కూడా అది ఎట్లా చేసినారో కూడా క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ లేదు వాళ్ళని కూడా బెదిరించారు తమిళనాడు పిల్లోడు చిన్న పిల్లోడు వాళ్ళ దగ్గర ఏమన్నా కంప్లైంట్ అని మీరు ఇస్తే ఏదన్నా మనం యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది వాళ్ళ పేరు ఇన్సూరెన్స్ అంటే వాడికి ఎవరు లేదు సార్ వాళ్ళ అన్న రేషన్ కార్డు అతను ఉన్నాడు చనిపోయిన అతను పెళ్లి లేదు వాడు భార్య పెళ్ళి ఎవరు లేదు వాళ్ళ అన్న మేనేజ్ చేసుకున్నారు సార్

సెషన్ మీడియా అందరికీ నమస్కారము నాకు ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాకు మైండ్ సార్ లీవ్ ఇచ్చారనమాట వారి రన్ చేసుకోవడానికి అది మోహన్ బాబు అని అతను మాకు లీజ్ సాన్ఫర్ ఇచ్చారు అది మేము రెండు వేల ఇరవై మూడు వరకు రన్ చేసుకున్నాం ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది తర్వాత జ జనార్దన్ నాయుడు అనే తర్వాత వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి అక్కడున్న మా పని మనుషులంతా కొట్టి రాళ్ళతో కొట్టి తరిమి తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మనం కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులని అంతా మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ క్రితం అక్కడ పారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట అతను చనిపోతే మళ్ళాక ఇక్కడ త్రీ డేస్ నుంచి రన్ చేయట్లేదు దానికి బాధ్యతలు ఎవరు లీజ్ వాడైతే అయితే నేను నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి మైన్స్ ప్రకారం మైన్స్ అధికారులన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర మోహన్ బాబు అని అతను ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతాలకు గురి చేస్తూ అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆఫీస్ అండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర ఇరవై లక్షల తొమ్మిది వేల రూపాయల వరకు నేను చెల్లించాను నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి ఈ ప్రెసెలు మొత్తం మీ దగ్గరికి ఇస్తాను మీకు ఈ కాఫీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను మీరు ఒకసారి చూడండి ఇది నిజమేంటి అబద్ధం ఏంటి మీకు తెలియాలా మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచలా ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు ఇప్పుడు అక్కడ ఆయన ఆయనక్కడ రావట్లేదు అక్కడికి అక్కడ రాకుండా అతను మనసుని పెట్టి జనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశ్చాత్తు పోయినా నా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనసులో ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను దీని గురించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను సార్ ఇది నేను నా వల్ల నడపట్ అవ్వట్లేదు దీన్ని మీరు డిస్పాంటిల్ చేయండి ఈ డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ ను రన్ చేస్తున్నాడు అనమాట అతను కూడా స్థానిక మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇదేందయ్యా నువ్వు చేసిన తప్పు కదా ఇది అతంది కదా నువ్వు ఎట్లా నడుస్తున్నావు నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్ళతో అతని మనసులు తరుముకున్నారు దయచేసి మీరందరూ దీన్ని గమనించాలా దీన్ని వెలుగులోకి తీసుకురావాలా మీరు నాకు న్యాయం చేయాలా అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు ఇస్తాను మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి ప్రజలకు తెలియ తెలిసే తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా మృతాన్ని అందరినీ కోరుకుంటున్నాడు అవును ఇప్పుడు జనార్దన్ నాయుడు ఎందుకు